Welcome to Swarna Artz. ఈ సంక్రాంతి పండక్కి పిండి వంటలు మొదలు పెట్టేశారా? ఏమేమి వండారు కామెంట్ చేయండి. మేమైతే మొదలు పెట్టేస్తున్నాం పిండి వంటలు. నేలపై తీసుకుని చక్కగా ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టుకుంటున్నాం. దానికి సపోర్ట్గా చిన్న పొయ్యి పెట్టాము. గబాని వేడి వేడి బాండి పాకం గిన్నెలు అవి దింపి కింద పెట్టడానికి సపోర్ట్గా ఉంటుందని అలికేసాం కదా. కొంచెం ఆరిన తర్వాత ముగ్గులు పెట్టేస్తున్నాను. ఏదో వచ్చిన ముగ్గులు వేస్తున్నానని. ఈ చిన్న పనులు చేయటానికే మనం అలసిపోతున్నాం కదండి. ఇంతకుముందు మన పెద్దవాళ్ళు ఇల్లంతా అలికి ముగ్గులు పెట్టేవాళ్ళు. ఎంత ఓపికో కదండి. మనం చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేకపోతున్నాం.
ఇంకా కాదు.
చక్కగా అలికి ముగ్గులు పెడుతుంటే చాలా అందంగా ఉంటుంది. పొయ్యి లక్ష్మీదేవితో సమానం కదండి. చక్కగా పసుపు కుంకుమ వేసుకుందాం. కుంకుమ వేస్తున్నాను.
అదే
బొప్పాయి చెట్టు ఉందండి. అవి తినడానికి పక్షులు వచ్చినాయి, ఓ అరుస్తున్నాయి. కాకులు కోకిళ్ళు సందడి చేస్తున్నాయి. కొంచెం ప్రకృతిని చూసొద్దాం. ఈరోజు మాత్రం బాగా మంచు పట్టి ఎనిమిదింటి వరకు కూడా బాగా ఫుల్ మంచు ఉందండి. బాగా ఫుల్గా మంచు పట్టేసింది.
నారాయణ హరి నమో నారద ఉదయ హరి నమో రామ్ జానకి రామ్ జగదభి రామ రఘుకుల సోమ శరణమోనియవయ్యా రామ.
తెస్తున్నారు లోపలికి. వెళ్ళిపోయి.
జయ శ్రీమద్ రమారమణ గోవిందో హారి వారి గోవిందో హారి భద్రాచల సీతారామణ గోవిందో హారి అన్నవారు దండం పెట్టుకోము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద కృష్ణార్పణం.
అరిసెలు చేసుకుందాం. బియ్యం నానబెట్టడం, పట్టించుకొచ్చుకోవటం, పాకం పట్టడం, కొలతలన్నీ కూడా ఓన్లీ అరిసెల వీడియోలో ఉన్నాయండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి, ఛానల్లోకి వెళ్ళి చాలా క్లియర్గా డీటెయిల్స్గా ఉన్నాయి.
గాలి రావాలా వద్దా?
ఓన్లీ చేయటం మాత్రమే చూపిస్తున్నానండి, లాంగ్ అయిపోతుంది వీడియో అంతా.
గాలి రాకూడదు. పట్టా కట్టమన్నా లేకపోతే
పాకం పట్టుకున్న దాన్ని ఒకళ్ళు చేస్తున్నారు, ఒకళ్ళు ఏమో రౌండ్గా ఉండలు చూడుతున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు పెట్టుకుంటున్నామండి. నలుగురు నాలుగు చేతులు వేస్తేనే కదా పిండి వంటలు అయ్యేది. చూడండి, చక్కగా వేడి వేడి అరిటాకులో చేసి నేతి అరిసెలు చేస్తున్నాం. ఒక్కొక్కటి చేసి చాలా జాగ్రత్తగా చేయాలి. చూసారా, ఆ వేడి వేడి సలిమిడి నొక్కేసరికి చేతులు కూడా కందిపోయి ఎర్రగా అయిపోయినాయి. అరిసెలేమో వేడి వేడి పాకంతో చేయాలి, వేడారేలోపు చేయాలి అరిసెలు. చక్కగా అరిటాకు మీద చేస్తున్నాం. చక్కగా ఫ్రెండ్స్ అందరూ కూర్చొని మాటలు చెప్పుకుంటూ చేస్తుంటే చాలా బాగుంటుంది కదా, సరదాగా. ఇంకోండి, కొన్ని గంటలకు కుక్కాలు ఉంటాయి, ఆ కుక్కంలో పెట్టి నొక్కేస్తే చక్కగా నీట్గా వస్తుంది. ఇంకోండి, పండగ అరిసెలు, సంక్రాంతి స్పెషల్ నేతి అరిసెలు. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి, ఏమేమి చేసుకున్నారో కూడా. చక్కగా అందరం కలిసి కూర్చొని చేతులకు మట్టి గాజులు వేసుకుని ఆ గాజులతో అరిసెలు చేసి వేస్తుంటే తెలుగువారి సాంప్రదాయం అంతా ఇక్కడే ఉన్నట్లు అనిపిస్తుంది కదా. ఏమండి, ప్రాసెస్ అంతా చాలా ఫాస్ట్గా అయిపోవాలి. సలిమిడి తీసుకోవటం, చిన్న చిన్న ఉండలు చేయటం, అరిసెలు నొక్కటం, వాటిని నేతిలో వేసేయటం, నొక్కేసి పక్కన పెట్టేయటం. రాని రాని వాళ్ళ కోసం చెప్తున్నానండి, వచ్చిన వాళ్ళు ఇది ఇది కూడా మాకు తెలియదా, వీడియో తీసి పెట్టుకోవాలా అనుకోవద్దు. ఉండి అరిసెలు అయిపోయింది. ఇప్పుడు బూందీ చేస్తున్నాం. తడిపిండి కావాలండి బూందీకి.
అర లీటర్తో
ఒక గ్లాస్ తడిపిండికి, వరిపిండికి ఒక గ్లాస్ శనగపిండి బరకుండాలి, ఏదో ఒకటైతే బరకుండాలండి.
అర లీటర్ ఉండిద్ది అది. అర లీటర్ ఉండిద్ది లేదా చాలపోతే వేడి నీళ్ళు కలుపుకుందాం కానీ
వాటిని కొంచెం నీళ్ళు పోసి కలిపి బూందీ దూసుకుందాం.
మనం ముందు చేసే పని అది.
బూందీ వీడియో కూడా ఉందండి ఛానల్లో, చూడండి వాళ్ళు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి.
అరిసెలు రేపు రేపా ఎల్లుండి అలాగే. సరే, నేను ఎల్లుండి రండి.
మిఠాయి వీడియో ఉంది, బూందీ వీడియో ఉంది.
ఇదిగోండి, ఒకేసారి కలిపి పెట్టుకున్నాం శనగపిండి వరిపిండి అంతా. ఇదిగోండి, ఇది బూందీ కలుపుతున్నాం. మిఠాయి అచ్చుకు వేరే ప్రాసెస్ ఉంది, అది కూడా ఛానల్లో ఉంది. రాని వాళ్ళు ఒకసారి చూసి నేర్చుకోండి. ఆల్రెడీ ఉన్న వీడియోలు పెట్టేస్తే ప్రాసెస్ వీడియో లాంగ్ అయిపోతుంది. ఇదిగోండి, మధ్య మధ్యలో ప్రకృతి అందాలు చూసొద్దాం. అయిపోయినాయి కదా, ఇప్పుడు చక్రాలు చేస్తున్నాం. ఇవి మినపిండి చక్రాలండి, చక్రాలు అంటారు వీటిని. కొంతమంది మినపిండి చక్రాలు అంటారు, కారపూస అంటారండి. మీడియంగా ఉన్నాయి కాబట్టి చక్రాలు అనొచ్చు. సన్నకారపూస వీడియో ఉందండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్లో ఉంది, అది కూడా ఒకసారి చూసేయండి. నిన్న బూందీ చూసాం కదా, దాన్నే మిఠాయి ఉండలు చేసాం. వీటిని హడావుడి ఉండలు అంటారు. వీటి పాకం కూడా త్వరలో పెడతాను, మీకు వీడియో అప్లోడ్ చేస్తాను వీటి ప్రాసెస్ కూడా. బాగుంది కదా, చూస్తేనే నోరు ఊరిపోతుందా? స్వీట్ చూసాం కదా, ఇప్పుడు హాట్ చూద్దాం. ఇది బూందీ అండి. బూందీ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, రాని వాళ్ళు ఒకసారి చూడండి. ఈ లోపల ప్రకృతిని చూసొద్దాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోలు ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you.